God never encourages or blesses lazy people.
దేవుడెన్నడూ సోమరులను ప్రోత్సహించడు లేక దీవించడు.
Let me tell you that.
ఆ విషయం మీతో చెప్తాను.
If you're basically lazy,
మీరు స్వాభావికంగా సోమరులైతే
you will suffer in earthly things and you'll suffer in spiritual things.
మీరు భూ సంబంధమైన విషయాల్లో ఇబ్బంది పడతారు, ఆత్మ సంబంధమైన విషయాల్లో కూడా ఇబ్బంది పడతారు.
Because let me show you a few verses.
నేను మీకు కొన్ని వచనాలు చూపిస్తాను.
First of all, in 2 Timothy chapter 2.
మొట్టమొదటిగా 2 తిమోతి 2వ అధ్యాయము.
2 Timothy chapter 2.
2 Timothy 2వ అధ్యాయము.
We thought about the sower, the farmer sowing the seed.
మనం విత్తువాని గురించి ఆలోచించాము. వ్యవసాయకుడు విత్తనాలను విత్తుతాడు.
But he didn't just sow the seed and forget it.
అతడు కేవలం విత్తనాలు విత్తి దాన్ని మర్చిపోలేదు.
First of all, before he sowed the seed, he dug up his ground, plowed it,
మొట్టమొదటిగా అతడు విత్తనాలు విత్తే ముందు తన పొలాన్ని దున్నాడు.
then sowed the seed and watered it, took care of it,
తర్వాత విత్తనాలు నాటి నీళ్లు పోసి జాగ్రత్త వహించాడు.
drove away the birds, etc.,
పక్షులను తరిమివేశాడు, అటువంటి వాటిని చేశాడు.
protected it by fertilizer and sprayed it from insects coming and eating it up.
ఎరువులు చల్లి పురుగులు వచ్చి తినివేయకుండా వాటిని కాపాడాడు.
2 Timothy 2, it says here in verse 6,
2 Timothy 2వ అధ్యాయము 6వ వచనంలో ఏం చెప్పబడిందంటే,
the hard-working farmer is the first one to get the share of the crop.
పాటుపడిన వ్యవసాయకుడే మొదట ఫలములలో పాలు పుచ్చుకొనవలసిన వాడు.
Think about what I'm saying.
నేను చెప్పు మాటలు ఆలోచించుకొనుము.
God will make it clear to you.
ప్రభువు నీకు వివేకమును గ్రహించును.
2 Timothy chapter 2, verse 6 and 7.
2 Timothy 2వ అధ్యాయము 6-7 వచనాలు.
He says, think about this.
ఆలోచించుకొనుము అని చెప్పబడింది.
The hard-working farmer gets a harvest and you don't get it
పాటుపడిన వ్యవసాయకుడే కోతను పొందుతాడు, నువ్వు పొందవు.
because you're not working hard.
ఎందుకంటే నువ్వు పాటుపట్టలేదు.
That applies in worldly things
అది లోక సంబంధమైన విషయాలకు వర్తిస్తుంది,
and in spiritual things.
ఆత్మ సంబంధమైన విషయాలకు కూడా వర్తిస్తుంది.
Here's another verse, Jeremiah 29 and verse 13.
ఇక్కడ మరో వచనం ఉంది, యిర్మీయా 29:13.
You will seek me and find me when you search for me with all your heart.
మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు.
That's hard work.
అది కష్టమైన పని.
Lord, with all my heart, I want to seek you and I'll find you.
ప్రభువా, నా పూర్ణ మనసుతో నిన్ను వెదుకుతాను, అప్పుడు నిన్ను కనుగొంటాను.
Why is it some people find the Lord and you don't?
కొందరు ప్రభువును కనుగొంటారు, నువ్వు కనుగోవు. కారణమేంటి?
They are seeking Him with all their heart.
వారు పూర్ణ మనసుతో ఆయన్ను వెదుకుతున్నారు.
Why is it some people know the Bible and you don't?
కొంతమందికి బైబిల్ తెలుసు, నీకు తెలియదు. కారణమేంటి?
It's just like asking in school, how did that person get 95% in history and you got 25%?
అది ఎలా ఉంటుందంటే, బడిలో చరిత్రలో ఆ విద్యార్థికి 95% వచ్చి నీకు 25%మే ఎందుకు వచ్చింది?
Did he have a different teacher? No.
అతనికి వేరే టీచర్ ఉన్నాడా? లేదు.
You were playing the fool before the examination.
He was working hard. That was the difference.
పరీక్షల ముందు నువ్వు సమయం వృధా చేశావు, అతడు కష్టపడి పనిచేశాడు. అదే తేడా.
God never blesses those who play the fool.
సమయం వృధా చేసేవారిని దేవుడు ఎన్నడూ దీవించడు.
I know a lot of people who have come to me for exams, say, Brother Zac, pray for my exams.
అనేక మంది నా దగ్గరికి వచ్చి, జాక్ గారు నా పరీక్షల కొరకు ప్రార్థించండి అని నన్ను అడుగుతారు.
First question I ask, have you studied for it?
నేను అడిగే మొదటి ప్రశ్న ఏంటంటే, నువ్వు దాని కొరకు చదివావా?
You haven't studied for it? 10,000 prayers of mine will not help you.
నువ్వు చదవకపోతే నేను చేసే 10,000 ప్రార్థనలు కూడా నీకు సహాయం చేయవు.
It's like a farmer who never sows a seed or sleeps during sowing time.
అది ఎలా ఉంటుందంటే, ఒక వ్యవసాయకుడు విత్తనాలు విత్తకుండా ఆ సమయంలో నిద్రపోయినట్లుంటుంది.
Say, Brother Zac, please pray I'll get a good harvest. I say, you won't get a harvest.
Jack గారు, మంచి పంట పండేటట్లు ప్రార్థించండి. నేనంటాను, మీకు పంట పండదు, మీరు ఏదీ పొందరు.
You get nothing. For such people, I can only say, I'll pray that you will fail
అటువంటి వారితో నేను ఏం చెప్పగలనంటే, మీరు ఫెయిల్ అవ్వాలని నేను ప్రార్థిస్తాను.
so that you'll wake up and at least pass next year
అలా చేస్తే మీరు మేల్కొని వచ్చే సంవత్సరం అయినా పాస్ అవుతారు.
and learn a lesson for life that God doesn't bless lazy people.
జీవితమంతా ఒక పాఠాన్ని నేర్చుకుంటారు, దేవుడు సోమరులను దీవించడని.
He doesn't.
ఆయన దీవించడు.
You seek me and find me when you search for me with all your heart.
పూర్ణ మనసుతో నన్ను వెతికితే మీరు నన్ను కనుగొంటారు.
God told Adam, by the sweat of your brow, you will earn your bread.
దేవుడు ఆదాముతో ఏం చెప్పాడంటే, నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు.
That's true in the world. I mean, that's not for Christians. It's for all human beings.
అది నిజమే లోకంలో. అది క్రైస్తవుల కొరకే కాదు, అది మనుషులందరి కొరకు.
Adam is not the head of Christians. He's the head of human beings.
ఆదాము క్రైస్తవులకు శిరస్సు కాదు, మనుషులందరికీ శిరస్సు.
And it's a law God put for human beings.
అది దేవుడు మనుషుల కొరకు పెట్టిన ఒక నియమము.
You want to get some results?
మీరు ఫలితాలు పొందాలనుకుంటున్నారా?
You got to perspire, work hard.
మీరు చెమట కార్చాలి, కష్టపడాలి.
And that's why you find worldly people work hard and they get some results.
అందుచేతనే లోకస్తులు కష్టపడినప్పుడు ఫలితాలు పొందటం మీరు చూస్తారు.
It's a law which God put into the world from the time of Adam.
అది ఆదాము కాలము నుండి దేవుడు లోకంలో పెట్టిన ఒక నియమము.
The same principle applies to us.
అదే సూత్రం మనకు కూడా వర్తిస్తుంది.
Now, Christians sometimes think
క్రైస్తవులు కొన్నిసార్లు ఏమనుకుంటారంటే,
that because I'm a Christian, God will bypass all those laws and even if I don't work hard, He's going to reward me.
నేను క్రైస్తవుని కాబట్టి దేవుడు ఆ నియమాలన్నింటినీ ఉల్లంఘించి నేను కష్టపడకపోయినా నాకు ఫలితాన్ని ఇస్తాడు.
That is a deception.
అదొక మోసము.
You know, who think that God will help me to pass even though I didn't study.
దేవుడు నాకు సహాయపడతాడు అనుకోవడం, నేను పరీక్షకు చదవకపోయినా నాకు పాస్ అవడానికి సహాయపడతాడు.
It's like these people who go for some athletic race and say, Lord, help me to beat that chap.
అది ఎలా ఉంటుందంటే, పరుగు పందాలకు వెళ్ళేవాళ్ళు ప్రభువా వాళ్ళందరినీ ఓడించడానికి నాకు సహాయం చేయి అన్నట్లుంటుంది.
I tell you, if God helps me even at my age, I'll break the 100 meters world record without any problem.
దేవుడు నాకు సహాయపడితే నా వయసులో కూడా నేను 100 మీటర్ల ప్రపంచ రికార్డును బద్దలు కొట్టగలను.
But that'll be very unfair of God if He helps me and doesn't help that other guy. Do
కానీ దేవుడు నాకు సహాయపడి అవతల వ్యక్తికి సహాయపడకపోవడం అన్యాయము.
you think God will do something unfair?
దేవుడు అన్యాయమైన దాన్ని చేస్తాడని మీరు అనుకుంటున్నారా?
Do you believe that if God helps me, I can do the 100 meters in less than 9 seconds?
దేవుడు నాకు గనుక సహాయపడితే నేను 100 మీటర్ల పరుగును 9 సెకండ్లో పరిగెత్తగలనని మీరు నమ్ముతారా?
Believe it or not, I can.
మీరు నమ్మినా నమ్మకపోయినా నేను అలా పరిగెత్తగలను.
God who makes the cheetah run so fast can make me run as fast.
చిరుతపుల్ని అంత వేగంగా పరిగెట్టేటట్లు చేసే దేవుడు నన్ను కూడా పరిగెట్టేటట్లు చేయగలడు.
But he doesn't help like that.
కానీ ఆయన అలా సహాయం చేయడు.
Because that'll be unfair. It'll be cheating.
ఎందుకంటే అది అన్యాయము, అది మోసం చేసినట్లుంటుంది.
It'll be like helping somebody, the teacher helping somebody in the examination and not helping the other student.
అది ఎలా ఉంటుందంటే టీచర్ ఒకరికి పరీక్షలో సహాయం చేసి వేరొకరికి సహాయం చేయనట్లుంటుంది.
Do you think that's right for a teacher to help one student and not help the other one?
Teacher ఒకరికి సహాయం చేసి వేరొకరికి సహాయం చేయకపోవడం సబబని మీరు అనుకుంటున్నారా?
So I want to tell you that it's like somebody going, these boxers who box with each other, World Heavyweight Championship.
అది ఎలా ఉంటుందంటే ప్రపంచ బాక్సింగ్ పోటీల్లో పాల్గొన్న వారి వలె ఉంటుంది.
And one fellow prays, God help me to knock that other fellow out.
ప్రభువా, నన్ను వాణ్ణి ఓడించడానికి సహాయం చెయ్యి అని ప్రార్థిస్తాడు.
Imagine if God helps one man to knock the fellow, the first few seconds, the fellow will be knocked out, he'll never get up.
ప్రభువు ఒకడు గెలవడానికి సహాయపడితే మొదటి కొద్ది సెకండ్లోనే వేరొకడు ఓడిపోతాడు.
It doesn't work like that.
కానీ ఆ విధంగా జరగదు.
Despite all the stories you hear.
మీరు అటువంటి ఎన్ని కథలు విన్నా కూడా అలా జరగదు.
I mean, people don't understand that. If Almighty God helps a person, what hope has anybody else got?
ప్రజలకు అర్థం కాని విషయం ఏంటంటే సర్వశక్తివంతుడైన దేవుడు ఒకడికి సహాయపడితే ఇతరులకు ఇంకేమి నిరీక్షణ ఉంటుంది?
So don't think that you can live as you like and pray, oh God, prayer is a sort of an answer that takes care of all my...
కనుక నీకిష్టం వచ్చినట్లు జీవించి ప్రార్థనే అన్నిటికీ జవాబని అనుకోవద్దు.
He'll forgive your sins, that's for sure.
ఆయన నీ పాపాలు క్షమిస్తాడు, అది నిజమే.
But you reap what you sow.
కానీ విత్తిన దాన్నే నువ్వు కోస్తావు.
That's also, God cannot be fooled, it says.
దేవుడు వెక్కిరింపబడడని అక్కడ చెప్పబడింది.
So don't fool yourself that prayer will take care of all the things. You're lazy and God will make up for it with prayer. He won't.
కనుక అన్నిటికీ జవాబు ప్రార్థనే అని అనుకోవద్దు. నువ్వు సోమరిపోతు అయితే నీ ప్రార్థన వల్ల దేవుడు నీకు సహాయపడ్డు.
If you don't work hard, you don't get it.
నువ్వు కష్టపడకపోతే నువ్వు పొందలేవు.
So forgiveness of sins is free.
పాపక్షమాపణ ఉచితమే.
But if you want a lot of results in your life, you got to work hard.
కానీ నీ జీవితంలో అనేక ఫలితాలు పొందాలంటే నువ్వు కష్టపడి పనిచేయాలి.
The same thing applies in the Christian life. You got to work at it and work at it and work at it.
ఇదే క్రైస్తవ జీవితానికి కూడా వర్తిస్తుంది. నువ్వు పనిచేయాలి, పనిచేయాలి, పనిచేయాలి.
You got to spend time meditating on God's word, spend time talking to the Lord.
నువ్వు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ సమయం గడపాలి. దేవునితో మాట్లాడుతూ సమయం గడపాలి.
And that's how you become strong.
ఆ విధంగా నువ్వు బలపడతావు.
You look at that, these pictures outside these gymnasiums, there's a muscular fellow with muscles bulging all over. You say, boy, I wish I had a body like that.
మీరు జిమ్ములు బయట బొమ్మలు చూస్తే అక్కడ కండరాలు తిరిగిన వ్యక్తుల బొమ్మలుంటాయి. వాటిని చూచి నాకు కూడా అలాంటి శరీరం ఉంటే ఎంత బాగుండు అనుకుంటావు.
You can keep wishing, <laughs> but That guy paid a price to get a body like that.
నువ్వు అలా అనుకుంటూ ఉండొచ్చు, కానీ అటువంటి శరీరాన్ని పొందటానికి ఆ వ్యక్తి ఒక వెల చెల్లించాడు.
He went regularly, he was disciplined about his eating
అతడు క్రమంగా వెళ్ళేవాడు. అతడు తన ఆహారం విషయంలో క్రమశిక్షణ కలిగి ఉన్నాడు.
and disciplined himself every day to do all those exercises and run.
పరిగెత్తటానికి, ఆ వ్యాయామాలన్నీ చేయడానికి తను తాను రోజూ క్రమశిక్షణలో పెట్టుకున్నాడు.
That's how he got that body.
ఆ విధంగా ఆ శరీరాన్ని పొందాడు.
It's a law that God put into the earth in the time of Adam.
అది ఆదాము కాలంలోనే దేవుడు భూమిలో పెట్టిన ఒక నియమము.
By the sweat of your brow, you get your bread.
నీ ముఖపు చెమట కార్చి ఆహారాన్ని తింటావు.
If you want bread from the Bible, it's exactly the same way.
నీకు బైబిల్ నుండి ఆహారం కావాలంటే ఖచ్చితంగా అదే విధానం.
By the sweat of your brow, you got to work hard.
నీ ముఖపు చెమట ద్వారా నువ్వు కష్టపడి పనిచేయాలి.
See, these guys who want to win the marathon in the Olympics and all.
Olympic పోటీల్లో మేరథాన్ గెలవాలనుకున్న వాళ్ళు,
Do you know how 4 years they practice running a marathon every single day? Imagine running 40 kilometers every day.
4 ఏళ్ల పాటు ప్రతిరోజు మేరథాన్ పరిగెడతారు. ప్రతిరోజు 40 కిలోమీటర్లు పరిగెట్టడం ఊహించుకోండి.
I'm not surprised the guy wins the gold medal in the Olympics.
అతడు ఒలింపిక్స్లో బంగారు పతకాన్ని సాధించాడంటే నాకు ఆశ్చర్యం లేదు.
The other lazy guy who eats all the fast food and prays that God will help him to win the marathon, he's not going to win.
సోమరిపోతైన వీరొకడు తనకిష్టం వచ్చినట్లు తిని పరుగు పందాన్ని గెలవాలని దేవునికి ప్రార్థిస్తే అతడు గెలవనే గెలవడు.
No.
లేదు.
It's like if you eat junk food and get sick
నువ్వు రోడ్డు మీద వాటిని తిని అనారోగ్యం పాలైతే,
or get all types of other problems in your body, don't ask God to heal you. Don't waste your time.
లేక నీ శరీరంలో ఇతర సమస్యలొస్తే స్వస్థపరచమని దేవుణ్ణి అడగొద్దు. నీ సమయం వృధా చేసుకోవద్దు.
It's like eating poison and saying, God, heal me.
అది విషం తిని స్వస్థపరచమని దేవుణ్ణి అడిగినట్లుంటుంది.
It's like jumping off the roof of the temple and saying, oh, Lord, protect me. I claim your promise.
అది దేవాలయం నుండి క్రిందకు దూకి నీ వాగ్దానం ప్రకారము ప్రభువా నన్ను కాపాడు అన్నట్లుంటుంది.
He'll forgive you.
ఆయన నిన్ను క్షమిస్తాడు.
But I'll tell you this, you'll still reap what you sow.
కానీ నువ్వు విత్తిందాన్నే కోస్తావని నీతో చెప్పాలనుకుంటున్నాను.
I know people who got AIDS through fooling around sexually,
లైంగిక పాపాల వల్ల ఎయిడ్స్ వచ్చిన వారి గురించి నాకు తెలుసు.
and then they get converted.
ఆ తర్వాత వారు రక్షణ పొందుతారు.
And they say, Lord, please heal me of the AIDS.
ప్రభువా దయచేసి నన్ను ఎయిడ్స్ నుంచి స్వస్థపరచు అంటారు.
And they don't get healed, I'll tell you that.
వారు స్వస్థత పొందరని మీతో చెప్పాలనుకుంటున్నాను.
They get converted.
వారు రక్షణ పొందుతారు.
They go to heaven.
వారు పరలోకానికి వెళ్తారు.
But you know how they go to heaven? They die of AIDS and go.
కానీ వారు పరలోకానికి ఎలా వెళ్తారో తెలుసా? వారు ఎయిడ్స్ వ్యాధితో మరణించి వెళ్తారు.
Because you reap what you sow.
ఎందుకంటే మీరు విత్తిందాన్నే కోస్తారు.
If God removed that law of reaping what you sow,
నువ్వు విత్తిందాన్నే కోయుదు అన్న ఆ నియమాన్ని దేవుడు తీసివేస్తే
it would encourage people to do all types of wrong things.
అది ప్రజలను అన్ని రకాల తప్పులు చేయడానికి ప్రోత్సహిస్తుంది.
I come to Christ, God removes all the effects. It doesn't work like that.
నేను క్రీస్తు యొద్దకు వస్తే దేవుడు పర్యవసానాలన్నింటినీ తీసివేస్తాడు. కానీ అలా జరగదు.
That's why I want to say what Jesus said about perseverance.
అందుకని యేసు ఓపిక గురించి చెప్పిన మాటలను మీతో చెప్పాలనుకుంటున్నాను.
See, that word perseverance comes here in Romans chapter 2.
ఓపిక అనే మాట రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో వస్తుంది.
I want to encourage you, if is the first thing you should pursue.
నేను మిమ్మల్ని ప్రోత్సహించాలనుకుంటున్నాను. మీరు వెంటాడవలసిన మొదటి విషయం యథార్థత అయితే
Perseverance, very important. Romans chapter 2, verse 6.
ఓపిక అనేది కూడా చాలా ముఖ్యమైంది. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనము.
God will render to every person according to his deeds.
దేవుడు ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును.
That's a law.
అదొక నియమము.
You can't change that law.
మీరు ఆ నియమాన్ని మార్చలేరు.
Romans 2, verse 7.
రోమా 2వ అధ్యాయము 7వ వచనము.
To those who by perseverance in doing good seek for glory and honor and immortality, he will give eternal life.
సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకువారికి ఆయన నిత్యజీవమునిచ్చును.
Now, when somebody seeks for eternal life,
ఎవరైనా నిత్యజీవం కొరకు వెతుకుతుంటే
how many Christians will point them to this verse?
ఎంతమంది క్రైస్తవులు వారికి ఈ వచనం చూపిస్తారు?
Brother, you want eternal life?
సహోదరుడా, నీకు నిత్యజీవం కావాలా?
You know which verse everybody points them to?
ప్రతి ఒక్కరూ వారికి ఏ వచనం చూపిస్తారో మీకు తెలుసా?
Romans 6:23.
రోమా 6:23.
The gift of God is eternal life.
దేవుని కృపావరము నిత్యజీవము.
Just ask, brother, and you get it.
సహోదరుడా, అడిగితే చాలు, నువ్వు పొందుతావు.
It's true. I believe that.
అది నిజమే, నేను దాన్ని నమ్ముతాను.
Eternal life is a gift of God because I can never deserve it.
నిత్యజీవం అనేది దేవుని వరము, ఎందుకంటే నేను ఎప్పటికీ దానికి పాత్రుడను కాను.
I can never earn it.
నేను ఎప్పటికీ దాన్ని సంపాదించలేను.
I can never say, I deserve this,
దానికి నాకు అర్హత ఉంది అని నేను ఎప్పుడూ చెప్పలేను.
or I worked and earned it like a salary.
నేను పనిచేసి జీతంలాగా సంపాదించాను.
It's a gift.
అదొక వరము.
But to whom does God give it to you?
కానీ దేవుడు దాన్ని ఎవరికిస్తాడు?
This is also Romans.
ఇది కూడా రోమీయులకు రాసిన పత్రికే.
And so don't jump to chapter 6 before you read chapter 2.
కాబట్టి 2వ అధ్యాయాన్ని చదవకుండా 6వ అధ్యాయానికి వెళ్ళొద్దు.
You don't read page 6 of a letter before you read page 2.
ఒక ఉత్తరంలో 2వ పేజీ చదవకుండా 6వ పేజీ చదవవు కదా.
Page 6 amplifies what is written in page 2.
2వ పేజీలో రాయబడిన దాన్ని 6వ పేజీ విడమర్చి చెప్తుంది.
It doesn't contradict it.
దానికి విరుద్ధంగా చెప్పడం లేదు.
So if it says in Romans 6:23, the gift of God is eternal life,
రోమా 6:23లో నిత్యజీవము దేవుని కృపావరం అని చెప్పబడితే,
it also says in Romans 2,
రోమా 2వ అధ్యాయంలో ఏం చెప్పబడిందంటే,
to those who by perseverance in doing good seek for glory and honor and immortality, eternal life.
సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదకువారికి నిత్యజీవమునిచ్చును.
Eternal life is the very life of God.
నిత్యజీవం అంటే దేవుని జీవమే.
I'm not talking about forgiveness of sins.
నేను పాప క్షమాపణ గురించి మాట్లాడటం లేదు.
You don't have to persevere in doing good for 25 years to get forgiveness of sins. No.
పాప క్షమాపణ పొందటానికి నువ్వు ఓపికగా 25 ఏళ్ల పాటు మంచి చేయనక్కర్లేదు.
You come to Jesus and say, Lord, I'm a rotten sinner.
నువ్వు యేసు యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఘోరమైన పాపిని,
I take the blame for all my sin. That's important. Don't blame somebody else.
నా పాపాలన్నిటికీ నేనే నింద వహిస్తాను. అది ముఖ్యం. వేరొకరిని నిందించొద్దు.
I take the blame for my sins.
నా పాపాలకు నేనే నింద వహిస్తాను.
Forgive me, cleanse me.
నన్ను క్షమించు, శుద్ధీకరించు అని చెప్పాలి.
You're forgiven.
నువ్వు క్షమించబడతావు.
But that doesn't mean you get the life of God straight away.
దానర్థం నువ్వు దేవుని జీవాన్ని వెంటనే పొందుతావని కాదు.
For that you have to persevere,
దాని కొరకు నువ్వు ఓపిక పట్టాలి,
to grow in grace.
కృపలో ఎదగాలి.
A child can be born and can be sick.
ఒక శిశువు పుట్టి అనారోగ్యంగా ఉండొచ్చని మీకు తెలుసు.
These teeny weeny children that are born premature,
అకాలంగా పుట్టే ఈ చిన్న చిన్న శిశువులను చూడండి.
weight half a kilo.
వాళ్ళ బరువు అరకిలో ఉంటుంది.
You got to put it in the incubator.
వాళ్లను ఇంక్యుబేటర్లో పెట్టాలి.
Is a child dead or alive? It's alive.
ఆ శిశువు బతికుందా చచ్చిపోయిందా? బ్రతికే ఉంది, కానీ బ్రతకడానికి ప్రయాసపడుతుంది.
But it's struggling to live. Question is, I'm not talking about just being born again.
కాబట్టి ప్రశ్న ఏంటంటే, నేను తిరిగి జన్మించడం గురించి మాట్లాడటం లేదు.
I'm talking about healthy children who are growing properly.
నేను సరిగ్గా ఎదిగే ఆరోగ్యం గల పిల్లల గురించి మాట్లాడుతున్నాను.
Just like in physical birth, there are children who are born sickly and small and weak.
ఏ విధంగానైతే శారీరక జన్మలో కొంతమంది పిల్లలు అనారోగ్యంగా, బలహీనంగా పుడతారో,
I want you to be born healthy and to grow healthy.
మీరు ఆరోగ్యంగా పుట్టాలని, ఆరోగ్యంగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను.
And that's why a mother ensures that that child gets good food and milk and allows it to exercise, etc., running around, etc. It grows healthy.
అందుకనే ఒక తల్లి శిశువుకు మంచి ఆహారం ఉండాలని, పాలుండాలని, ఆ శిశువు తిరుగుతూ వ్యాయామం చేయాలని చూస్తుంది.
So, perseverance. I would urge you, honesty, perseverance.
కనుక ఓపిక అనేది ముఖ్యమైంది. యథార్థత కొరకు, ఓపిక కొరకు మీరు ప్రయాసపడాలని మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను.
Two things that Jesus said in relation to good soil.
మంచి నేలకు సంబంధించి యేసుక్రీస్తు ఈ రెండు విషయాలు చెప్పాడు.
Make sure that these two things are in your life
ఈ రెండు విషయాలు నీ జీవితంలో ఉండేటట్లు చూచుకో.
and don't try to cover up by prayer your lack of persistence.
నువ్వు ఓపికతో చేయలేకపోవడాన్ని ప్రార్థన ద్వారా కప్పిపెట్టాలని చూడకు.
I'll show you one more word which says in Hebrews in chapter 11.
హెబ్రీయులు 11వ అధ్యాయంలో మీకు మరొక మాటను చూపిస్తాను.
He's a rewarder of those who, in the King James Version, it's a little clearer, Hebrews 11:6. He who comes means he's a rewarder of those who diligently seek him,
హెబ్రీయులు 11:6 తనను జాగ్రత్తగా వెతుకువారికి ఆయన ప్రతిఫలమును దయచేయును.
who seek him with all their heart.
తమ పూర్ణ హృదయంతో ఆయనను వెదకువారికి.
Okay, I want to turn back to Luke chapter 8.
లూకా 8వ అధ్యాయాన్ని తిరిగి చూద్దాము.
I spoke a little bit about this good heart. Let's revise Luke chapter 8, verse 15.
మంచి హృదయం గురించి కొంత మాట్లాడాను, దాన్ని మరలా పరిశీలిద్దాము. లూకా 8:15.
The good soil is first honesty, holding it fast, and perseverance.
మంచి నేల అంటే యథార్థత, గట్టిగా పట్టుకొనడము, ఓపిక.
That means you stick at it, stick at it, stick at it like the marathon runner, practicing every day.
మారతాను పరిగెత్తేవాళ్లు ప్రతిరోజూ పరిగెత్తినట్లు మీరు అదే పని చేస్తూ ఉండాలి.
Why does he do it? He does it for an earthly crown.
అతడు అలా ఎందుకు చేస్తాడు? అతడు భూ సంబంధమైన కిరీటం కొరకు చేస్తాడు.
We do it because the results are going to be much better.
ప్రతిఫలము ఇంకా గొప్పది గనుక మనం అలా చేస్తాము.
Now, we do it in other areas in our life.
మన జీవితం యొక్క ఇతర విషయాల్లో మనం దాన్ని చేస్తాము.
For example, if you want a job in a particular field,
ఉదాహరణకు నీకొక పలానా రంగంలో ఉద్యోగం రావాలంటే
how hard you work
దాని కొరకు ఎంతగా కష్టపడతావు?
in school and college to acquire abilities in that field so that you get a job.
స్కూల్లో, కాలేజీలో ఆ రంగంలో ఉద్యోగం పొందేటట్లు దానికి కావలసిన సామర్థ్యాల కొరకు ప్రయాసపడతావు.
So we do it in worldly areas. I'm just asking you, why can't we follow the same principle in spiritual areas as well?
మనం వాటిని లోక సంబంధమైన విషయాల్లో చేస్తాము. నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే ఆత్మ సంబంధమైన విషయాల్లో కూడా అలా చేయండి.
That's all I'm saying.
నేను చెప్పేది అంతే.
Okay, now we want to go to Luke chapter 8 and verse 14.
ఇప్పుడు మనము లూకా సువార్త 8వ అధ్యాయము 14వ వచనం చూద్దాము.
It speaks about the thorns.
ఇక్కడ ముళ్ళ గురించి చెప్పబడింది.
Now here are people who are good Christians.
ఇక్కడ మంచి క్రైస్తవులున్నారు.
They received the word.
వారు వాక్యాన్ని అంగీకరిస్తారు.
But as the seed grew up, verse 7, the thorns grew up and choked it.
కానీ ఆ విత్తనాలు మొలిచి పెరుగుతూ ఉండగా ముళ్ళు వాటిని అణచివేసెను.
And these are people who had a good start in their Christian life.
వీరు తమ క్రైస్తవ జీవితాల్లో మంచి ఆరంభాన్ని కలిగినవారు.
And what are the thorns?
ఈ ముళ్ళంటే ఏంటి?
Verse 14, worries, riches, pleasures.
14వ వచనము, విచారములు, ధనము, భోగములు.
The cares of this world, it says. That's number one.
జీవ సంబంధమైన విచారములు, అది మొదటిది.
It can be your job
అది నీ ఉద్యోగం కావచ్చు.
that brings so many cares, or you get married and there's so many earthly cares
అది చాలా విచారాన్ని తీసుకురావచ్చు. లేక నీకు వివాహం కావచ్చు, దానివల్ల కూడా ఎన్నో జీవ సంబంధమైన విచారములుండొచ్చు.
because you want to do well and you want to get a promotion and you want to earn more money.
ఎందుకంటే నువ్వు బాగా చేయాలనుకుంటావు, నువ్వు డబ్బు సంపాదించాలనుకుంటావు, నీకు ప్రమోషన్ రావాలనుకుంటావు.
And the anxieties of those things
వాటికి సంబంధించిన చింతలు
can crowd out the Word of God.
దేవుని వాక్యాన్ని అణచివేయగలవు.